Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. థర్స్డే సత్యమేవ జయతేకి స్వాగతం. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నాం. చాలా ప్రత్యేకంగా నిలిచింది మన శకటాల ప్రదర్శన. అయితే జనవరి ఇరవై ఆరునే republic డేగా ఎందుకు జరుపుకుంటాం అన్నదానికి ఓ చిన్న కథ ఉంది. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడున జలియన్ వాలాబాగులో ఒక పెద్ద దుర్ఘటన జరిగింది. అనేక మంది మన భారతీయులను బ్రిటిష్ వాళ్ళు చెబితే మన సైనికులే కాల్చి చంపేశారు. అయితే దీని ద్వారా రగిలిన జ్వాల పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున లాహోర్లో రావి నది ఒడ్డున కాంగ్రెస్ యొక్క సభలో పూర్ణ స్వరాజ్ తీర్మానం చేపట్టారు. జనవరి ఇరవై ఆరుని స్వాతంత్ర దినోత్సవంగా ప్రకటించుకున్నారు. దాని ప్రకారమే వాళ్ళ యొక్క చర్యలు కూడా నడిచాయి. ఇక పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకు స్వాతంత్రం అయితే వచ్చింది. కానీ చాలామందిని కోల్పోయాం, చాలా భూభాగాలను కూడా కోల్పోయాం. కానీ మన చట్టాలు మాత్రం nineteen thirty five British council చట్టాలే నడిచాయి. అప్పుడు రాజ్యాంగ కమిటీకి ఆమోదం ఏర్పడింది. రెండు సంవత్సరాల పదకొండు నెలల పాటు అరవై నాలుగు లక్షలు ఖర్చు చేస్తే మన రాజ్యాంగం తయారైంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జన్ డిసెంబర్ ఇరవై ఆరునే ఇది తయారైనా పూర్ణ స్వరాజ్ తీర్మానం చేసిన జనవరి ఇరవై ఆరు కోసం ఆగి రెండు నెలలు ఆగి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరులో గణతంత్ర దినోత్సవంగా మనం నిలబడ్డాం. ఇది దాని వెనుకున్నటువంటి కథ. ఇక డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం చాలా బ్రహ్మాండంగా జరిగింది. కర్తవ్య పథలో జరిగిన ఈ పరేడ్లో ఆపరేషన్ సింధూర్లో వాడినటువంటి అనేక ఆయుధ వ్యవస్థలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. తొలిసారి బ్యాటిల్ అరే ఫార్మాట్లో మన సైన్యం ఈ కవాతు చేసింది. అంటే యుద్ధక్షేత్రంలో పాల్గొంటున్నట్లుగా మన ఆయుధాలు, నిఘా వ్యవస్థలు, బలగాలను ఈ పరేడ్లో ప్రదర్శించారు. ఇక స్పెషల్గా భైరవ్ లైట్ కమాండో బెటాలియన్ను ప్రదర్శించారు. ఇది అత్యాధునిక సాంకేతికతతో కూడినటువంటి మన సైన్యపు కొత్త విభాగం. రెండు వేల ఇరవై ఐదులో సరిహద్దు రక్షణ కోసం రుద్ర బ్రిగేడ్, దివ్యాస్త్ర బ్యాటరీ, భైరవ బెటాలియన్లను ఏర్పాటు చేశారు. ప్రతి బెటాలియన్లో సుమారు రెండు వందల యాభై మంది ఉంటారు సైనికులు. ఇలాంటివి ప్రస్తుతం పదిహేను బెటాలియన్లు ఉన్నాయి. వీటిని రాజస్థాన్, జమ్మూ, లడఖ్ మరియు ఈశాన్య భారత ప్రాంతాల్లో మోహరించేసేశారు. ఇంకో ప్రత్యేకత, ఈసారి పరేడ్లో రెండు మూపురాల ఒంటెలు, జెన్స్కార్ గుర్రాలు వంటివి తొలిసారిగా కవాతులో పాల్గొన్నాయి. అన్నిటికన్నా ముఖ్యం, నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి మన జాతీయ గేయం వందే మాతరం. దీన్ని పూర్తిగా ఆలపించడం చాలా ఆనందాన్ని కలిగించింది.